Welcome to VVB 9 news channel. NTR జిల్లా వత్సవాయి మండలం పెదమోదుగుపల్లి. ప్రపంచవ్యాప్తంగా రైతు పడుతున్నటువంటి ఇబ్బందులను చూసి ఓ రైతు రైతు ఉద్యమం పార్టీని ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ రైతులకు మేలైనటువంటి పంట పండించే విధానం, ఉత్పత్తులు, గిట్టుబాటు ధరల కోసం పోరాడేందుకే రైతు ఉద్యమం పార్టీ ఈరోజు ప్రారంభించానని ఆయన తెలిపారు.
మనం ఆ కత్తి అడుగులేస్తాం.
సరే, నేను కాల్ చేస్తాను నీకు. నేను మాట్లాడా లోన్ అనుకో వస్తుందో.
నమస్కారం అండి. రైతు ఉద్యమం పార్టీ పేరు, నా పేరు వాసిరెడ్డి సంతోష్. మాది వత్సవాయి ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం పెదమోదుగుపల్లి గ్రామం. ఇక్కడ అనేక దఫాలుగా 2003 నుంచి ఎక్కువ దిగుబడులు వచ్చే విధానాన్ని నేను ముందుకు తీసుకెళ్తా ఉన్నా. మైకో కంపెనీ 2003లో మాకు ఒక అవార్డు ఇచ్చింది. దాన్ని 2 దఫాలుగా 3 దఫాలుగా పండించాము. 14లో 3 దఫాలుగా పండించాము. ఇక్కడ ఫ్లెక్సీ అదే. ఇప్పుడు రైతుకి ఎంత దిగుబడి కావాలో, ఏమేమి వనరులు చేకూర్చాలి, దీనికి గవర్నమెంట్ అనేది ఏమేం చేయలేకపోతుందో మనం అందరం ఉమ్మడిగా సంఘంగా ఏర్పడి రైతు పార్టీ, ఈ పార్టీ ఉద్దేశం ఏంటంటే రైతు ఉద్యమం పార్టీ, మనం అందరం ఒక ఉద్యమంలో ఒక భాగస్వాములు అయ్యి రైతు సంఘాలుగా ప్రతి గ్రామం నుంచి ఏర్పాటయ్యి, ప్రతి గ్రామం నుంచి మనం ఈ పార్టీలో ఏర్పాటయ్యి మనకు కావలసిన డిమాండ్స్, మనకున్న అనుభవాలు, మనకున్న మేధావుల్ని అనేది అన్నదమ్ములుగా ఉంటేనే ఈ ప్రభుత్వాలు కానీ ఏ ప్రభుత్వం అయినా సరే మన మాట విని మన పరిస్థితులు, మన ఇబ్బందులు మనం చెప్పుకోవటానికి ఇవన్నీ అర్హత ఉంటుందని నేను దాన్ని నమ్ముకునే ఈ పార్టీ పెట్టా. ఇప్పుడు మేము స్వతహాగా కొన్ని చూసినవి ఏంటంటే మనకి ఇప్పుడున్న క్రాప్స్లో ఈ పత్తి అనేది ఇప్పుడు ప్రజెంట్గా నాకు క్రాప్ ఉంది. 2003 నుంచి రైతులాగా పండించుకుంటూ వస్తూ నేను బాగా మెరిట్గా రైతు దెబ్బతినకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనే దాని మీదనే కొన్ని మల్చింగ్ పద్ధతుల్లో కానీ, డ్రిప్ ఇరిగేషన్లో కానీ, పెట్టుబడి తక్కువ విధానాల్లో అంచెలంచెలుగా చెప్తా. ఏదైనా ఇప్పుడు హై ఈల్డింగ్స్ మనం లిమిట్ ఉంది, రైతు 4-5 క్వింటాలు పండించేసి క్రాప్ తీసేసి వేరే క్రాప్కి వెళ్ళి విపరీతంగా నష్టపోతున్నారు. ఇది 2003 నుంచి చూస్తున్నా, కాకపోతే అప్పట్లో ఎంత అనుభవం లేదు. ఇప్పుడు పూర్తిగా దాన్ని చాలా వరకు నెట్టుకొచ్చా. ఇంకా రైతులు మేధావులు మొత్తం కలిసి రైతు ఉద్యమంలో పాల్గొని రైతులు మొత్తం కూడా ముమ్మడిగా పోరాటం ఏదైనా సరే మన రైతు అనే కులం వేరుగా ఉండాలి, రైతు అనే కులం వేరుగా ఉండాలి, కులాలు కాదు వేరుగా ఉండవలసింది. రైతు అనే ప్రతి ఒక్కరు రైతు కింద పనిచేసేవాళ్ళు. ఈ ప్రభుత్వాలని ఏది ఎక్కడ ఆగమంటే అక్కడ. ఇవాళ ఉద్యోగస్తులు మేము ఈసారి వచ్చే ప్రభుత్వాన్ని తేలిగ్గా దించి పారేస్తామంటున్నారు. రైతుకి ఎంత కడుపు మండినా అది ఆలకిచ్చేవాళ్ళు లేరు, అది పండలేదని అడిగేవాళ్ళు లేరు. మందు రేట్లు ఎక్కువ ఒక డబ్బా మీద 3000 ఉంటే దాన్ని ఖరీదు 600 ఉంటుంది, 600 ఉంటుంది. ఈ దీనితోటి భయపడి భయభ్రాంతులకు గురయ్యి పంటలు పూర్తిగా నష్టపెట్టుకొని ఇంకో పంటకి వెళ్ళిపోతున్నారు. కానీ అన్నిటికంటే మొట్టమొదటి తల్లి పంట ఏ వనరులు ఉండాలి, ఇవన్నీ నేను చెప్పడానికి మనందరం ఏకమై ప్రతి రాయితీని పొందుకుంటూ ప్రతి రూపాయిని మన 10 మందికి ఉపయోగపడేలాగా మనం గవర్నమెంట్ నుంచి రాయితీ పొందాలని నేను ఆ ఉద్దేశంతో ఈ పార్టీ పెట్టడం జరిగింది. అదే క్రమంతో అదే ఉత్సాహంతో మీరు కూడా ఈ పార్టీలో పాల్గొని ఈ రాష్ట్రం ఏది చేయాలన్నా శాసించే పరిస్థితికి రైతు రావాలి. మనం అడుక్కునే పరిస్థితి కాదు మంది. మనం ఇప్పటికీ చినిగిపోయిన చొక్కాలు డొక్కుమళ్ళు వేసుకుని తిరుగుతున్నాం, మన పరిస్థితులు అయ్యి. ఈ అభివృద్ధిలో మీరు కూడా ఈ ఉద్యమంలో పాల్గొని రైతుగా మీరు కూడా సహకరించి వేరే ఇగోకు పోకుండా ప్రతి రైతు కూడా ఇది ఉద్యమం పార్టీ. పత్తి ఇక్కడ బటన్ నొక్కితే చేను పంట మందు కొట్టాలి, ఇక్కడ బటన్ నొక్కితే కూలీలు రావాలి. ఇవాళ వట్టి ఉచిత బస్సులు అని అంటున్నారు, అది కాదు మాకు కావాల్సింది. ఉచిత బస్సులు తిరగటానికి క్రాపు పంటల పంట అక్కడ పంట కోతకు వచ్చాక కూడా కూలీలు లేని పరిస్థితి. ఇదే కూలీ అక్కడ బిల్డర్స్ కోసమని రియల్ ఎస్టేట్ కోసమని వెళ్తున్నారు. ఒక గ్రామంని ప్రతి పల్లెని పట్టణంగా మార్చగలం రైతు తలుచుకుంటే జరగకూడదు లేదు. మార్కెట్ ఇక్కడి నుంచే ఎక్స్పోర్ట్ జరగాలి. ఏది జరిగినా సరే రైతు ఒక పారిశ్రామికవేత్త, రైతు అందరూ కలిస్తే ఒక పారిశ్రామికవేత్త సృష్టించబడుద్ది. ఒక ఊర్లోనే పల్లె పట్టణంగా మారుద్ది.
పట్టణంగా మారుతుంది. సంఘాలుగా ఉంటే ఇక్కడి నుంచే ఎక్స్పోర్ట్ చేయాలి, ఇక్కడే గోడౌన్స్ కావాలి, ఇక్కడే కల్లాలు ఉండాలి. ఏ పైరైనా సరే అక్కడ కోతకు వచ్చింది అంటే బటన్ నొక్కితే పలానా కాడ క్రాప్ ఉంది, నేను వెళ్ళిపోతున్నాను కూలి, అది నెల్లూరులో ఉన్నాయి, కడపలో ఉన్నాయి, వచ్చేసి ఊర్లోకి చేరాలి ఫ్రీగా. దీనికి కావాలి గవర్నమెంట్. ఈ ఉద్యమంలో మీరు మనం పాల్గొంటే రైతు చిందులేయచ్చు ఉత్సాహంతో. ఆ డెవలప్మెంట్ కోసమే నేను పెట్టింది. కానీ ఎన్నో కష్టాలు పడ్డాం. ఇక్కడ పడితే అక్కడ అక్కడ ఇక్కడ పూర్తిగా పత్తి కూలికి కడుపు నిండా అన్నం, చేతి నిండా పని. కడుపు నిండా అన్నం, చేనుకి వెళ్ళాలంటే కడుపు నిండా ఒక క్యాంటీన్ లాగా మనం అందరం సంఘమయ్యి ఒక సిమెంట్ కల్లాలు, మందులు, మిషనరీలు, టెక్నాలజీ ఎంతో డెవలప్ అయింది ఈ రోజున. ఇక్కడ కూలి పని, ఇక్కడ కూలి చేసుకోవటానికి పని ఉంది, ఈ రేట్ ఇస్తానని బటన్ నొక్కితే ఇదే సచివాలయాన్ని చేపను దోయినట్టు దోమవచ్చు. ఇది వద్దు అని అనకుండా ఇదే పరిస్థితిలో తీసుకెళ్ళి దీన్ని రైతుకి పని చేసే వాళ్ళకి అందరికీ ఉత్సాహంగా బతకగలరు. రైతుకి పాలు లేవు, ఇక్కడ పాలు అమ్మితే ఎక్కడి నుంచో ప్యాకెట్లు కొనుక్కొచ్చుకుంటున్నారు, అక్కడ అన్నీ దొరుకుతున్నాయని పల్లెలే పట్టణాలుగా మారుతాయి భవిష్యత్తు. ఆ టెక్నాలజీ ఇలా చంద్రబాబు నాయుడు గారు చెప్పినా కానీ నేను ప్రభుత్వంలో ఉంటే ఈ పోరాటం చేయలేను, ఈ వ్యతిరేకం చేయలేను. ఇది ప్రభుత్వంలో లేకుండా నేను మన ఉద్యమం పోరాటంలో మన అవసరాలు, మనకొచ్చే సబ్సిడీలు, మనకొచ్చే మిషనరీలు గ్రామం మొత్తం వాడుకోవడానికి, వినియోగించుకోవడానికి రైతు మొత్తం విలేజ్ విలేజ్ ఒకటే సంఘంగా ఉంటుంది. మనకు వచ్చిన అవకాశాలు ఎక్స్పోర్టర్స్ ఇక్కడికే వచ్చి ఇక్కడే ప్యాక్ అవ్వాలి. ఎక్కడో దళారీల చేతుల్లో పెట్టి ఇది వేసుకొని అక్కడికి పోయి అక్కడ ఆగమై అక్కడ ఆగమై ప్రభుత్వాలు కూడా చేసేది ఏంటంటే కమిషన్ల కోసం, ప్రభుత్వాల ట్యాక్సుల కోసం ఇక్కడే ఆ ట్యాక్స్ ఏదో మా దగ్గరే పెట్టు, మా దగ్గరే కళ్ళంలో అమ్మేటట్టు పెట్టు, మా దగ్గరే ఫెసిలిటీ కల్పించు ఇక్కడ నుంచి తీసుకెళ్ళటానికి. అది మాకు కావాల్సింది. అదే ఉద్యమం ఇవాళ చేసేది. ఎన్నో ఉన్నాయి, వేలు వేలు సమస్యలు బయటకు వస్తాయి ఇవాళ మనందరం ఒకటైతే. ఈ సమస్యల నుంచి ఒడ్డెక్కటానికే రైతు పార్టీ పెట్టి ఉద్యమం పార్టీ.
చివరిగా మీరు రైతులకు ఏమి ఇస్తున్నారు ఒకసారి ముగింపు చెప్పండి.
మేము ఇది అత్యధిక దిగుబడి పండించే విధానాలు అందరం కలిస్తే ఈరోజు ఏ పంట వేసినా ఆ పంటకి మన ద్వారా చర్చలు జరిగి ఇంకెక్కడన్నా ఉద్యమం ఎక్కువ పండిస్తుందంటే ఆ రైతు కాడికి ఫ్రీగా వెళ్ళి చూసొచ్చి మన పంటలు మనం పండించుకోవడానికి ఛాన్సులు ఉన్నాయి. మనం అందరం ఏకం కావాలి. ఇవాళ నా విధానంలో ఈ పంటలే కాదు, ఏ పంటలైనా ఏదైనా సరే తెలియక ఒకళ్ళదొకళ్ళు ఈ మందులో కానీ దేంట్లో కానీ తెలియక నష్టపోతున్నాం. ఎంత తొందరగా మనం ఏకమై ఎలక్షన్ రాక్కర్లేదు, ఇది ఉద్యమంలో పాల్గొని ఇవాళ ఆ జెండాను భుజాన పెట్టుకున్న రెండు జెండాలు అవతలున్న ఒక జెండా ఇది పడితే ఏం కావాలని ఒక నెలకో రెండు నెలలకో ప్రభుత్వాలు దిగొచ్చి మీకేం కావాలని అడిగే రోజు దగ్గర పడది.